Hello viewers, welcome back to my channel Ammu with Amma. అందరికీ ముందుగా mahashivratri శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్లోని పంచారామాలలో ప్రముఖ ప్రసిద్ధి చెందిన 5 పుణ్యక్షేత్రాల్లో పాలకొల్లు ఒకటి. సీతారాముల వారు వారి స్వహస్తాలతో ప్రతిష్ఠించిన సుప్రసిద్ధ దేవాలయం శ్రీ క్షీరా రామలింగేశ్వర స్వామి దేవాలయం. దీనిని 10, 11వ శతాబ్దాలలో నిర్మించారు. దీని యొక్క గోపురం 9 అంతస్తులతో 125 అడుగుల ఎత్తుతో దర్శనమిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అత్యంత ఎత్తు, అలానే చోళరాజుల శిల్పకళా నైపుణ్యాన్ని అద్భుతంగా చూపించే గోపురాలలో ఇది కూడా ఒకటి. ఇక్కడి శివలింగం చిక్కని పాలవలే తెల్లగా మెరుస్తూ ఎంతో కనువిందుగా ఉంటుంది. కనుల విందుగా అలానే ఎంతో ప్రశాంతతను ఇస్తూ గుడి చుట్టూ మరెన్నో దేవుళ్ళ అవతారాలను చెక్కి ఉంటాయి. పంచారామాలలో ఒకటి అయిన శ్రీ క్షీరా రామలింగేశ్వరుని ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ.